ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీం తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఆర్డినెన్స్ ను జారీ చేస్తే ఆయా వర్గాలకు మేలు జరుగుతుందని Professor Khasim అన్నారు. సుప్రీం తీర్పు కాపీ క్షుణ్ణంగా పరిశీలించేందుకు న్యాయ నిపుణులతో కమిటీ వేయాలన్నారు. నివేదికను సీఎం రేవంత్ రెడ్డికి సమర్పించిన అనంతరం కార్యాచరణ నిర్ణయం తీసుకోవాలన్నారు. అలాగే ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయవచ్చని చెప్పారు. భవిష్యత్తులో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు పార్లమెంట్లో చట్టం కూడా వేస్తే బాగుంటుందని అంటున్న Professor Khasimతో మా ప్రతినిధి Raju face to face.
Khasim గారు ఉన్నారు. సార్, తక్షణ కర్తవ్యంగా ఏం చేస్తే మరింత మేలు జరుగుతుంది? ఈ తీర్పుతోనే మాదిగలకు మేలు జరిగిందని భావించవచ్చు.
ఇప్పుడు వెంటనే ప్రభుత్వం, మొన్న ముఖ్యమంత్రి గారు శాసనసభలో మాట్లాడుతూ మేము ఆర్డినెన్స్ అయినా తీసుకొచ్చి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను అమలు చేస్తాం, అమలు చేసే దాంట్లో మా రాష్ట్ర ప్రభుత్వమే అందరికన్నా ముందుంటుంది అని అన్నారు. వారు ఆ మాట మీద నిలబడి వెంటనే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి జనాభా లెక్కలు అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. సమగ్ర కుటుంబ సర్వే జరిగినప్పుడు కూడా జనాభా లెక్కలు వచ్చాయి. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎవ్రీ ఇయర్ కలెక్టర్ ఆఫీస్లో కూడా జనాభా లెక్కలు వచ్చి ప్రతి జిల్లా దగ్గర ఉంటాయి. కనుక ఆ జనాభా ఆధారంగా ఎవరి జనాభా ఎంత ఉంటే అంత, మాలల జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత పర్సంటేజ్, మాదిగల జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత పర్సంటేజ్, ఉపకులాలైనటువంటి బైండ్ల, మాస్టి, సింధు, డక్కలి, బ్యాగరి, నీరటికాళ్ళు, మోచి వీళ్ళందరికీ ఎవరెవరు ఎంతమంది ఉంటే వాళ్ళ వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వాలి. ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పును ఆలస్యం చేయకుండా ఇప్పుడు ప్రవేశాలు జరుగుతున్నాయి. ఈ అకాడమిక్ ఇయర్ అగ్రికల్చరు సీట్లల్లో, ఇంజనీరింగ్ సీట్లల్లో, అన్ని యూనివర్సిటీలలో పీజీ సీట్లలో అన్యాయం జరుగుతుంది ఇది అమలు చేయకపోతే వెంటనే. కనుక వెంటనే ఒక ఆర్డినెన్స్ తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
ఇది జనాభా లెక్కల చేసేంత వరకు ఆలస్యం అయితే కనుక మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. ఇతర వర్గాలకు అన్యాయం జరుగుతూ ఉందనేది కూడా ఒక వర్గానికి సంబంధించినటువంటి డిమాండ్ కూడా వినిపిస్తూ ఉంది. దీంతో అన్యాయం జరుగుతుందని కూడా. అయితే దానివల్ల సుప్రీంకోర్టుకు వెళ్తే ఇది మళ్ళీ ఆగిపోయే అవకాశం ఏమైనా ఉంటుంది?
నాకు తెలిసి నాకున్న లీగల్ నాలెడ్జ్ ప్రకారం నేను కొద్దిమంది అడ్వకేట్స్తో కూడా, సీనియర్ అడ్వకేట్స్తో కూడా మాట్లాడాను. ఇది 7 మంది సభ్యులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం, ఇది ఫైనల్. అయితే 9 మందితో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఇంకొకటి వేసే అవకాశము ఎప్పుడు ఉంటుందంటే, ఈ 7 మంది సభ్యుల ధర్మాసనంలో వీళ్ళు చర్చలు చేస్తూ ఉన్నప్పుడు వీళ్ళకి వీళ్ళకు మధ్యన ఇంకా అవగాహన పెరగాల్సి ఉంది అనుకున్నప్పుడు ఈ 7 మంది అనుకుంటేనే 9 మంది రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక అలాంటిది లేకుండానే 7 మందిలో 6 మంది ఏకపక్షంగా ఒకే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కనుక ఇంకొక ధర్మాసనం వేసే అవకాశం లేదు.
అది ఎవరైనా చెబితే అది ప్రజలను మోసం చేయడం అవుతుంది.
సార్, ఫైనల్గా చెప్పండి, ఈ వర్గీకరణకు సంబంధించి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఈ సమయంలోనే మాదిగలకు ఎంత శాతం రిజర్వేషన్ పెరిగే అవకాశం ఉంది, ఉపకులాలకు ఎంత పర్సెంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ పెరిగే అవకాశం ఉంది?
నాకు తెలిసి సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారము ఆ రోజు మాదిగలు 40 లక్షల పైన ఉన్నారు, మాలలు 25 లక్షల పైన ఉన్నారు. అంటే వాళ్లకు వీళ్లకు దాదాపు 40 నుంచి 50% వేరియేషన్ కనిపించింది. ఇవి లెక్కలు, ప్రభుత్వం చెప్తున్న లెక్కలు. ఆ లెక్కల ప్రకారము మాదిగలకి 11 నుంచి 12% రిజర్వేషన్ రావాలి. ఆ 15% రిజర్వేషన్లో 11-12% మాదిగలకు వస్తే మిగిలిన 3% రిజర్వేషన్ మిగతా సామాజిక వర్గాలకు పోతుంది తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇది భిన్నంగా ఉంటుంది.
సార్, ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది, మరోవైపు పార్లమెంటు వ్యవస్థలో కూడా చట్టం అయితే బాగుంటుంది అనేటటువంటి వాదన కూడా మరోవైపు వినిపిస్తూ ఉంది. ఇప్పుడు దీన్ని యాజ్ it ఈస్గా గవర్నమెంట్లు, రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసేందుకు అవకాశం ఉన్నా కానీ కొన్ని రాష్ట్రాలు దూరంగా పెట్టేటటువంటి అవకాశం ఉంది. పార్లమెంట్లో చట్టం చేస్తే కనుక తప్పకుండా అమలు చేసే అవకాశం కూడా ఉంటుందని కొంతమంది వాదిస్తూ ఉన్నారు.
అయితే 341 ఆర్టికల్ శాశ్వతంగా ఏ సమస్య రాకుండా ఉండాలంటే భారతదేశ పార్లమెంటులో సవరణ కోసం పెట్టి బీజేపీ ప్రభుత్వం ఫుల్ మెజార్టీ ఉంది, చంద్రబాబు నాయుడు కూడా సపోర్ట్ చేస్తున్నాడు కనుక ఆయన అనుకూలం వర్గీకరణకి. అందుకోసం 341 ఆర్టికల్ను సవరించి శాశ్వతమైన పరిష్కారం చూస్తే ఇంకా మంచిది. అయితే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వలన చేసుకోవచ్చు. అయినప్పటికీ మీరు ఒక అంశాన్ని తీసుకొచ్చారు కనుక.
ఇది ఓవరాల్గా Professor Qasim గారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ గిడ్డేతో రాజు, swatantra TV, Hyderabad.